భరతజాతి ముద్దుబిడ్డ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా వారి స్మృతికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ బహుముఖ ప్రజ్ఞాశాలి. ఒక విద్యావేత్తగా, ఒక న్యాయవాదిగా, ఒక రాజకీయవేత్తగా, ఒక జర్నలిస్టుగా అనేక రూపాలు వారు ప్రదర్శించారు. ముఖ్యంగా ఒక రాజనీతిజ్ఞుడిగా ఈ దేశ చరిత్రలో వారు నిలిచిపోయారు. స్వాతంత్రం, దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి బలిదానం చేసిన యోధుడిగా అటల్ బిహారీ వాజ్పేయి గారు వారిని వర్ణించారు. అంటే వారితో అనేక సంవత్సరాల పాటు సహాయకుడిగా డాక్టర్ అటల్ బిహారీ వాజ్పేయి గారు పనిచేస్తున్నారు. వారు ఆ విధంగా వర్ణించారంటే మనం అర్థం చేసుకోవచ్చు. వారు అతి చిన్న వయసులోనే ఒక సంపన్న కుటుంబంలో పుట్టి, తండ్రి న్యాయవాదిగా ఉన్నారు. తర్వాత కలకత్తా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉండేవారు. అటువంటి కుటుంబంలో పుట్టిన డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ ప్రజ్ఞా పాఠవాలు చూపుతూ చాలా ప్రతిభావంతుడైన విద్యార్థిగా చదువులో కొనసాగారు. ముందు ముందంజలో ఉన్నారు. ఇరవై ఒక్క సంవత్సరాలకే వారు న్యాయవాద వృత్తిని పూర్తి చేసుకోవడం, ఇరవై మూడు సంవత్సరాలకే కలకత్తా యూనివర్సిటీ సిండికేట్ సభ్యుడిగా కూడా వారు ఎన్నికయ్యారు. ఇరవై ఆరు సంవత్సరాలకి వారు కౌన్సిల్ సభ్యుడిగా, ముప్పై మూడు సంవత్సరాలకి కలకత్తా యూనివర్సిటీకి వారు వైస్ ఛాన్సలర్ కూడా రెండుసార్లు చేయడం జరిగింది. అదేవిధంగా కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి గెలవడం, తర్వాత క్రమంలో బెంగాల్ ప్రావిన్స్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి దాంట్లో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేయడం, తదనంతరం దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత రావడానికి ముందు స్వా కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఏకంగ్రీవంగా ఎన్నికవ్వడం, స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఏర్పడిన నెహ్రూ ప్రభుత్వంలో వారు మినిస్టర్ కూడా, పరిశ్రమల శాఖ మంత్రిగా కూడా వారు పనిచేయడం జరిగింది. అంటే వివిధ కోణాలను వారు ఆవిష్కరించారు. ఒక విద్యార్థి దశలో లా వరకు కలకత్తాలో చదివి తర్వాత ఉన్నత విద్య కోసం లండన్కి వెళ్ళారు. అక్కడ కూడా ప్రతిభా పాఠవాలను చాటారు. ఈ రకంగా అనేక కోణాలని వారు ఆవిష్కరించారు. ఇదే కాకుండా ఒక సామాజికవేత్తగా కూడా వారు అనేక సందర్భాల్లో ప్రపంచం ముందు తనను తను ఆవిష్కరించుకున్నారు. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి జీవితం గురించి వర్ణించాలంటే కొన్ని గంటలు, కొన్ని రోజులు అవసరమవుతుంది. అటువంటి సమున్నతమైన వ్యక్తిత్వం కలిగిన, విలక్షణ వ్యక్తిత్వం కలిగిన నాయకుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ. వారు విద్యలో అత్యంత ప్రతిభా పాఠవాలు చూపడమే కాకుండా ఈ ఈ అనేక సంస్కరణలు, తను తను వైస్ ఛాన్సలర్గా ఉంటున్నప్పుడు అనేక సంస్కరణలను కలకత్తా యూనివర్సిటీలో తీసుకురావడం జరిగింది. మాతృభాషకి ప్రాధాన్యత ఇవ్వడం కానీ, సాంస్కృతిని ప్రోత్సహించడం కానీ, లేదా ఆనాడు టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వడం కానీ, లేదా వ్యవసాయ విద్యని యూనివర్సిటీలో ప్రవేశపెట్టడం కానీ, ఇటువంటి వినూత్నమైన ఆలోచనలతో యూనివర్సిటీకి ఒక కొత్త ధనాన్ని తెచ్చే ప్రయత్నం చేశారు. ఆనాడు టెక్నాలజీని అనుసంధానం చేసుకుని ఆ రోజే టెక్నాలజీ గురించి వారు ఆలోచించడం కూడా జరిగింది. ఈ రకంగా తను వైస్ ఛాన్సలర్గా అద్భుతమైన ప్రతిభా పాఠవాలు చూపడం కాకుండా తర్వాత రాజకీయ క్షేత్రంలోకి వచ్చి మొట్టమొదటిసారి ఈ కౌన్సిల్కి పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ తరఫున పోటీ చేసి వారు గెలవడం, తర్వాత కాంగ్రెస్, ఆనాటి కాంగ్రెస్, స్వతంత్రానికి ముందు కాంగ్రెస్, తర్వాత కాంగ్రెస్తో తో విభేదించి తర్వాత స్వతంత్రంగా కూడా వారు గెలిచిన నేపథ్యం ఉంది. అదేవిధంగా కాన్స్టిట్యూంట్ అసెంబ్లీకి పోటీ చేయడం, తర్వాత హక్తో కలిసి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, ఫైనాన్స్ మినిస్టర్గా ఉండడం, తర్వాత బ్రిటిష్ వారు ఈ అటానమీ అనేది అంతా ఒక ఫార్స్గా అటానమీ ఇచ్చారు కానీ ఫార్స్గా ఉంది, నిజంగా ప్రజలకు సేవ చేయడానికి ప్రభుత్వం ద్వారా అవకాశం లేదని చెప్పి వాటి నుంచి కూడా బయటకు వచ్చి మళ్ళీ రాజీనామా చేసి బయటకు వచ్చిన నేపథ్యం. అంటే ప్రజల అవసరాల కోసం, జాతి నిర్మాణం కోసం వారు నిరంతరం శ్రమిస్తూ వచ్చారు. దానికి ఎటువంటి ఆటంకం కలిగినా కూడా తన సొంత లాభం చూసుకోకుండా రాజీనామా చేసి బయటకు వచ్చే నేపథ్యం వారిది. అనేక సందర్భాల్లో ఇటువంటివి వారి జీవితంలో జరుగుతూ వచ్చాయి. అయితే వారు ఈ పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ సమయం అప్పటికి దేశం కలిసి ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో, ఢాకా ప్రాంతంలో కానీ నారాయణగంజ్లో కానీ హిందువుల మీద దాడులు జరిగితే ఆనాడు అక్కడికి వెళ్ళి బ్రిటిష్ ప్రభుత్వం వారిస్తున్నప్పటికి కూడా అక్కడికి వెళ్ళి హిందువుల పక్షాన వారు నిలబడడం జరిగింది. అదేవిధంగా డైరెక్ట్ యాక్షన్ జరిగినప్పుడు నైన్టీన్ ఫార్టీ సిక్స్లో పంతొమ్మిది వందల నలభై ఆరులో డైరెక్ట్ ఆగస్ట్ పదహారవ తేదీన డైరెక్ట్ యాక్షన్కి పిలిపించినప్పుడు జిన్నా, మహమ్మద్ అలీ జిన్నా దానికి వ్యతిరేకంగా పదహైదు వేల మంది ఆనాడు హిందువులు ప్రాణాలు కోల్పోయారు ఈ జరిగిన మత కలహాల్లో. ఆనాడు కూడా హిందువుల పక్షాన్ని నిలబడుతూ, హిందువుల కోసం పోరాడుతూ, హిందూ ప్రయోజనాలను కాపాడే ప్రయత్నం కూడా డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు చేశారు. వారు తదనంతరం హిందూ మహాసభలో చేరిన దాంట్లో మంత్రిగా ఉన్న తర్వాత హిందూ మహాసభతో కూడా మళ్ళీ విభేదించి బయటికి రావడం జరిగింది. అదేవిధంగా వారు నెహ్రూ ప్రభుత్వంలో ఉంటున్నప్పుడు కూడా, నెహ్రూ ప్రభుత్వంలో ఉంటున్నప్పుడు ఇండస్ట్రీస్ మినిస్టర్గా ఒక చాలా సంస్కరణలు తీసుకొచ్చారు. వారి సమయంలోనే దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ వచ్చిన, సింధ్ ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ వచ్చిన, ఎయిర్క్రాఫ్ట్ల అసెంబ్లింగ్ ఏర్పాటు చేసిన, ఇవన్నీ కూడా సైనిక రంగంలోనే స్వయం సమృద్ధి స్వయం సమృద్ధి సాధించడం, అదేవిధంగా పారిశ్రామికీకరణ కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేశారు. ఆనాడు ఆయన వేసిన పునాదులే ఇవాళ దేశం ఇక్కడ ఉందని చెప్పి మనం గర్వంగా చెప్పుకోగలం. ఖాదీకి ప్రోత్సాహం అందించిన, లేదా ఉలన్ హ్యాండ్లూమ్కి ప్రోత్సాహం అందించిన, లేదా కుటీర పరిశ్రమలకు ప్రధానంగా ఆనాడు అగ్గిపెట్టెలు తయారీలో కూడా చాలా ప్రోత్సాహం అందించారు. ఆనాటి అవసరం అలా ఉండింది. వాటిలో అనేక రకాలైన సంస్కరణలు తీసుకొచ్చి కుటీర పరిశ్రమలను ప్రోత్సహించే ప్రయత్నం చేశారు. చేస్తూ మన భారతీయ మన సంస్కృతిలో మిలి విలీనమై ఉన్న సమ్మిళితమై ఉన్న వీటిని ప్రోత్సహించి ఒక చిన్న చిన్న వీటిని ఎంఎస్ఎంఈల్ని ప్రోత్సహించడమే కాకుండా పెద్ద ఎత్తున లోకోమోటివ్ ఫ్యాక్టరీని కూడా తీసుకొచ్చి రైలు ఇంజిన్లు తయారు చేసే దిశగా కూడా ఆనాడు కొద్ది కాలంగా వారు ఇండస్ట్రీ మినిస్టర్ చేసినప్పటికి కూడా ఇటువంటి అనేక రకాలైన వినూత్నమైన కార్యక్రమాలకు వారు రూపకల్పన చేసి అవుట్ ఆఫ్ బాక్స్ ఐడియాస్తో ఆనాడు మంత్రిగా వారు పేరు తెచ్చుకున్నారు. ఆ క్రమంలోనే ఈ హిందూ వ్యతిరేక భావనలతో ఉన్న నెహ్రూ హిందూ ప్రయోజనాలు కాపాడకుండా, దేశ ప్రయోజనాలు కాపాడకుండా వారు తీసుకుంటున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా వారు బయటకు రాజీనామా చేసి బయటికి రావడం జరిగింది. తదనంతరం భారతీయ జనసంఘ్ గురూజీ పరమ పూజనీయ గురూజీ గోల్వాల్కర్ గారి సాంగత్యంలో వారు భారతీయ జనసంఘ్ పార్టీని కూడా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్థాపించడం జరిగింది. పంతొమ్మిది వందల ఒకటిలో జూలై ఆరున జన్మించిన డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ యాభై ఏళ్ళ యాభై రెండేళ్ల చరిత్రలో అనేక రకాలైన వ్యక్తిగత విజయాలు సాధించడమే కాకుండా ఈ దేశ ప్రయోజనాలు కాపాడడం కోసం, హిందూ సమాజం ప్రయోజనాలు కాపాడడం కోసం అనేక రకాలైన నిర్ణయాలు చేసుకున్నారు, త్యాగాలు చేశారు, సేవలు చేశారు. అటువంటి మహనీయుడు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ. వీరు ఈ ఇవన్నీ ఒకవైపు ఒకవైపు ఉంటే ప్రధానంగా వారు ఈ దేశానికి అందించిన మూడు ప్రధానమైన విజయాలు, వారు అందించిన సేవలు ఏంటంటే మూడు రకాలుగా మనం చెప్పచ్చు. ఒకటి, ఈ విభజన జరిగినప్పుడు, దేశ విభజన జరిగినప్పుడు నెహ్రూ విధానాల కారణంగా బెంగాల్ పూర్తిగా ఆనాడు తూర్పు పాకిస్తాన్లకు వెళ్తుంటే ఆ వాళ్ళ దాన్ని అడ్డగించి బెంగాల్ విభజన జరగడానికి తద్వారా బీ బీసీ రాయ్ కానీ లేదా ఐఎన్ఏ అధ్యక్షుడు బీసీ చటర్జీ కానీ ఇటువంటి వారి ప్రోత్సాహంతో ప్రోత్సాహం కానీ లేదా సహకారంతో ఆనాడు విభజన జరగకుండా బాబు జగజీవన్ రామ్ కూడా ఆనాడు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ నిర్ణయాన్ని స్వాగతించారు. ఆనాడు విభజన జరగకూడదు, వెస్ట్ బెంగాల్ విభజన జరగాలి, విభజన జరిగి వెస్ట్ బెంగాల్ అనే ప్రాంతం ఉండి తూర్పు బెంగాల్, ఈస్ట్ బెంగాల్ ఏదైతే తూర్పు పాకిస్తాన్లోకి అంటే ఇవాళ బంగ్లాదేశ్లో ఉంది, దాంట్లో చేరడానికి అంటే ప్రధానంగా వెస్ట్ బెంగాల్ అనే రాష్ట్రం పూర్తిగా ఆనాడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ వ్యతిరేకించకపోతే, దానికోసం పోరాడకపోతే ఈనాడు వెస్ట్ బెంగాల్ అనేది పూర్తిగా బంగ్లాదేశ్, ఈనాటి బంగ్లాదేశ్లో ఉండేది. అదేవిధంగా పంజాబ్ రాష్ట్రం కూడా ఈ పశ్చిమ పాకిస్తాన్లోకి వెళ్ళేది. ఈ రెండు వెళ్లకుండా ఈ దేశానికి ఆయన అందించిన ప్రధానమైనది ఏంటంటే పంజాబ్ భారతదేశంలో ఉండేలాగా, అదేవిధంగా వెస్ట్ బెంగాల్ బెంగాల్ విభజన జరిగి వెస్ట్ బెంగాల్ ప్రాంతం భారతదేశం ఉండేలాగా, ఇది వారు దేశానికి అందించిన ప్రధానమైన భాగస్వామ్యం అని అందచ్చు అని మనం అనుకోవచ్చు. రెండవ ప్రధానమైన ఇది ఏంటంటే జనసంఘ్ పార్టీని స్థాపించడం. వారు హిందూ మహాసభలో ఉంటూ మొట్టమొదటిగా ఆనాటి కాంగ్రెస్లో ఉంటూ తర్వాత హిందూ మహాసభలో ఉంటూ తర్వాత జనసంఘ్ని ప్రారంభించారు. వారు ప్రారంభించారు. హిందూ మహాసభలో ఉంటున్నప్పుడు ఒక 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 సందర్భంలో నువ్వు చాలా బాగా చేస్తున్నావు హిందూ మహాసభలో అని చెప్పి మహాత్మా గాంధీ అంటే, కానీ మీరు నన్ను మతోన్మాది అని పిలుస్తారు కదా హిందూ ప్రయోజనాల కోసం నేను పోరాడుతుంటే అంటే, ఆయన అన్నారు ఆ సందర్భంలో, నువ్వు శివుడు హలాహలాన్ని మింగాడు ప్రపంచం కోసం, అటువంటిది ఎవరో ఒకరు చేయాల్సింది ఉంది, అది నువ్వు కావచ్చు అని చెప్పి ఆనాడు మహాత్మా గాంధీ డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి గురించి కీర్తించారంటే దాన్ని బట్టి వారు చేసిన సేవలేదో మనం అర్థం చేసుకోవచ్చు. ఆనాడు సొంతంగా భారతీయ జనసంఘ్ని వారు స్థాపించడం, ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, లేదా కుష్వా ఠాకరే గారు కానీ, లేదా జేపీ మాథుర్ గారు కానీ, లేదా నానాజీ దేశ్ముఖ్ గారు కానీ, వారిని సంఘం వైపు నుంచి గురూజీ డాక్టర్ గోల్వాల్కర్ గారు వారికి సహాయంగా పంపించడం, డాక్టర్ ప్రధానంగా డాక్టర్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిని, పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిని పంపించడం, ఆనాడు జనసంఘ్ పార్టీ నిర్మాణమైంది. మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికల్లో ఆనాడు రాజీనామా, నెహ్రూ విధానాలకు రాజీనామా బయటకు వచ్చి భారతీయ జనసంఘని స్థాపించి మొట్టమొదటి ఎన్నికల్లో వెస్ట్ బెంగాల్ నుంచి రెండు, రాజస్థాన్ నుంచి ఒక సీటు సాధించిన తర్వాత మళ్ళీ వారు ప్రభుత్వంలోకి కూడా వెళ్ళడం జరిగింది. కానీ తర్వాత మళ్ళీ నెహ్రూ విధానాలను వ్యతిరేకించి రాజీనామా చేసి బయటకు వచ్చారు. ప్రధానంగా వ్యతిరేకించడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ కాశ్మీర్కు స్వయం ప్రతి విషయంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ అది తాత్కాలిక చట్టం, దాన్ని రద్దు చేయాలి. రద్దు చేయకపోవడం వల్ల దాన్ని వ్యతిరేకించి వారు బయటికి రావడం జరిగింది. ఆ రకంగా ఆ రకంగా ఈ దేశానికి ఒక ఆల్టర్నేటివ్ పార్టీని, నాన్ కాంగ్రెస్ పార్టీని, నాన్ నెహ్రూవియన్ పార్టీని ఇవాళ స్థాపించడం వల్ల ఆనాడు ఆయన వేసిన బీజం ఇవాళ భారతీయ జనతా పార్టీగా రూపాంతరం చెంది ఇటువంటి ఇవాళ విశ్వనాయకుడిగా ప్రపంచం ముందు ఆవిష్కరించబడిన నరేంద్ర Modi గారి నాయకత్వంలో మన గతించిన పూర్వవైభవం ఏదుందో విశ్వగురుగా మరి ఆ దిశగా మనం వెళ్తున్నాం. ఆనాడు ఆయన పారిశ్రామిక శాఖ మంత్రిగా, పరిశ్రమల శాఖ మంత్రిగా వేసిన బీజాలు ఇవాళ భారతదేశాన్ని పారిశ్రామిక రంగంలో ఎక్కడికో తీసుకెళ్ళి ప్రపంచంలోనే అత్యంత ఆర్థిక వ్యవస్థల్లో నాలుగో స్థానానికి, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో నాలుగో స్థానానికి తీసుకెళ్ళింది. అంటే ఆనాడు ఒక ఆల్టర్నేటివ్ పార్టీని తీసుకురావడం అనేది ఇవాళ దేశానికి ఇంత మంచి చేసింది. అది రెండోది. మూడోది ఆర్టికల్ త్రీ సెవెంటీ విషయంలో. ఆర్టికల్ త్రీ సెవెంటీ విషయంలో దేశం కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ అనేది భూ భారతదేశంలో అంతర్భాగంగా ఉండాలి. అక్కడ దో విధాన్, దో నిషాన్, దో ప్రధాన్ అంటే అక్కడ ఆనాడు ఆ పరిస్థితులు ఏంటంటే రెండు గుర్తులు ఉండేవి, వాళ్ళకో గుర్తు మనకో గుర్తు ఎంబ్లం లాగా. అదేవిధంగా దో విధాన్, రెండు విధానాలు, వాళ్ళకో విధానం మనకో విధానం కాదు. పాకిస్తాన్, జమ్మూ కాశ్మీర్ అనేది భారతదేశంలో అంతర్భాగం. మూడవది అక్కడో ప్రధాని ఇక్కడో ప్రధాని ఉండడం ఏంది, మొత్తం యావత్ భారతదేశానికి, అఖండ భారతదేశానికి ఒకే ప్రధాని మంత్రి ఉండాలనే ఉద్దేశంతో వారు ఈ రెండు పర్మిట్ తీసుకొని దేశంలోనే ఒక భాగంగా ఉంటున్న వాటికి వెళ్లాల్సిన అవసరం ఏంటని చెప్పి వారు వ్యతిరేకించి ఆనాడు రాజీనామా చేయడం. రాజీనామా చేసిన తర్వాత వాటి కోసం పోరాడుతూ వారు మే ఎనిమిదవ తేదీ ఈ ఢిల్లీ నుంచి రైలు ఎక్కి పఠాన్కోట్ దాకా వెళ్ళడం, అంటే ఆనాడు జమ్మూ కాశ్మీర్ బార్డర్కి మధ్యలో అంబాలా కానీ జలంధర్లో కానీ సమావేశాలు నిర్మించుకుంటూ ప్రజల్లో చైతన్యాన్ని రగిలిస్తూ ఆనాడు వారు అక్కడికి వెళ్ళడం. వెళ్ళిన తర్వాత ఆ వెంట వెళ్తున్న ఒక అధికారి రైల్లోనే వెంట మీరు పర్మిట్ లేకుండా వెళ్తున్నారు, ఎందుకంటే పర్మిట్ తీసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి, దౌర్భాగ్యకర పరిస్థితి ఆనాడు ఉండేది. ఆ పరిస్థితి ఉన్నప్పుడు మీరు వెంట వెళ్తే అరెస్ట్ చేయాల్సి వస్తుందని వారు చెప్పిన నేపథ్యంలో అరెస్ట్ చేసుకోండి, ఇబ్బంది లేదన్నారు. దాని తర్వాత బార్డర్కి వచ్చిన తర్వాత ఏ దురుద్దేశమో ఏ కారణమో తెలియదు కానీ షేక్ అబ్దుల్లా ప్రభుత్వం ఆనాడు వారిని రానిచ్చి, లేదు మీకు అలో చేయమన్నారు, పర్మిట్ అవసరం లేదని వచ్చిన తర్వాత తర్వాత వారిని అరెస్ట్ చేసి ఒక అతిథి గృహంలో బందీగా కొన్ని రోజుల పాటు పెట్టి వారి ఆరోగ్యం క్షీణిస్తున్నప్పటికీ వాటిని పట్టించుకోకుండా చివరిగా జూన్ ఇరవై రెండు రాత్రి అర్ధరాత్రి అంటే ఇరవై మూడు అర్లీ అవర్స్లో మూడు నలభై గంటలకు చనిపోయినట్టుగా ప్రకటించారు. వారిని అనారోగ్యం బారిన పడినప్పుడు కూడా పట్టించుకోలేదు. తర్వాత ఆ నర్సు కూడా రెండున్నర ప్రాంతంలోనే చనిపోయారని చెప్పడం, కానీ అధికారులు వేరే రకంగా చెప్పడం, దీన్ని బట్టి దీని వెనకాల ఎంత ఏదో దురుద్దేశం ఉన్న ఉన్న విషయం కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఆనాడు నెహ్రూ గారు మే ఇరవై నాలుగవ తేదీ జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి ఈ దేశంలోనే అత్యంత ముఖ్యమైన నాయకుల్లో, రాజకీయ పార్టీల నాయకుల్లో ఒకరైన డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆనాడు జైల్లో మగ్గుతుంటే చూడాలనే ఆలోచన కూడా చేయలేదు. ఆయన వెంట ఖడ్జు అని ఒక హోమ్ మినిస్టర్ ఉండి ఆయన కూడా చూడడానికి ప్రయత్నం చేయలేదంటే, పట్టించుకొని కూడా లేదంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఒక సందర్భంలో నెహ్రూ అనడం కూడా జనసంఘ్లో పార్లమెంటులో లైన్ ఆఫ్ the పార్లమెంట్గా పేరుగాంచి అన్ని విషయాల మీద చాలా సమర్థవంతంగా ప్రభుత్వ తప్పుడు విధానాలను ఎండగడుతూ నెహ్రూ ప్రభుత్వానికి కంటిలో నలుసులాగా తయారైన డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీని నెహ్రూ ఎప్పుడు కూడా వ్యతిరేకించేవారు. ఒకనొక సందర్భంలో జనసంఘ్ పార్టీ చాలా ముగ్గురు సభ్యులు ఉన్నప్పటికీ కూడా పార్లమెంట్లో ప్రభుత్వాన్ని నిలదీస్తున్న క్రమంలో వారు I will crush Jansangh అన్నారు. నేను పూర్తిగా జనసంఘ్ను అణిచివేస్తానని అంటే డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ లేచి I will crush the crushing mentality అన్నారు. మీరు అణిచివేస్తానని మీరు అంటున్నారు, అణిచివేసే ఆ భావనని, ఆలోచనని నేను అణిచివేస్తానని వారు చెప్పడం జరిగింది. ధైర్యంగా చెప్పగలిగారు. అంటే దాన్ని బట్టి దీని వెనకల కుట్ర, వారి చివరి వారి మరణంలో పెద్ద కుట్ర జరిగింది. దాని తర్వాత వారి తల్లి అందరూ ఆనాడు సుచేత కృపలాని గారి నుంచి డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారి దగ్గర నుంచి ఆనాడు పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా బీసీ రాయ్ దగ్గర నుంచి ఎంఆర్ జయకర్ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఖండించారు. ఖండించి దీని వెనకాల విచారణ జరగాలన్నారు. డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ తల్లి గారు నెహ్రూ గారికి ఉత్తరం రాశారు, నా నా కుమారుడు కొన్ని అనుమానాస్పద పరిస్థితుల్లో చనిపోయారు కాబట్టి దీని మీద విచారణ జరిగితే వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం ఉంది, విచారణ జరపండి అంటే విచారణ జరపాల్సిన అవసరం లేదు అని నెహ్రూ ఆనాడు తిప్పికొట్టారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి దీని వెనకలే కుట్ర ఏదైనప్పటికీ కూడా. దాని తదనంతరం ఆనాడు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ కాశ్మీర్ ఈ దేశంలో బాగా అంతర్భాగంగా ఉండాలని చేసిన పోరాటం కారణంగా ఈనాడు ఆయన ఏ పార్టీకి అయితే బీజాలు వేశాడో ఆ పార్టీ ఇవాళ ఈ రాష్ట్రం ఈ దేశంలో పదహారు రాష్ట్రాల్లో సొంతంగా ప్రభుత్వంలోనూ మిత్రులతో కలిపి మిత్రపక్షాలతో కలిపి ఐదు రాష్ట్రాలు మొత్తం ఇరవై ఒక్క రాష్ట్రాల్లో ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో రెండుసార్లు పార్టీ అధికారంలోకి రావడం, ఇప్పుడు వరుస పెట్టి నరేంద్ర Modi గారి నాయకత్వంలో మూడు సార్లు అధికారంలో రావడం కారణం ఈ దేశ రూపురేఖలు మారిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఈ దేశానికి డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ అందించిన మూడు ఏదైతే ఉన్నాయో మూడు ప్రధానమైన చారిత్రాత్మకమైన వారి నిర్ణయాలు, మూడు భాగస్వామ్యం కాంట్రిబ్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇవాళ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వాలు నెరవేర్చి చూపిస్తున్నాం. ఆనాడు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేస్తామని చెప్పి డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి ఆ బలిదానం సందర్భంగా ప్రమాణం చేసిన ఆనాడు జనసంఘ్ పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ రూపాంతరం చెందిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీని కానీ థర్టీ ఫైవ్ ఏని కానీ రద్దు చేసి పాకిస్తాన్ని అంతర్భాగంగా, జమ్మూ కాశ్మీర్ని పాకిస్తాన్ నుంచి కాకుండా భారతదేశంలో అంతర్భాగంగా చేయడమే కాకుండా ఇవాళ అక్కడ పరిస్థితులు మెరుగుపడేలాగా, పారిశ్రామికీకరణ జరిగేలాగా, అభివృద్ధి ఫలాలు వారికి కూడా అందేలాగా, సంక్షేమ పదాలు కూడా ప్రజలకు అందేలాగా కూడా సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే ఒక మంత్రంతో ఇవాళ చేయ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా విదేశాల్లో, ఇతర దేశాల్లో హిందువులు పడుతున్న ఇబ్బందుల్ని ఆనాడు విడిపోకముందు, దేశం విడిపోకముందు లేదా దేశం విడిపోయిన తర్వాత కూడా దాదాపు వేల మంది, లక్షల మంది ఆనాడు చనిపోయారు. చనిపోతున్న క్రమంలో వారిని ఆదుకోవడం కోసం, అండగా నిలబడడం కోసం డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ ప్రయత్నం చేశారు. ఇవాళ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ని తీసుకొచ్చి ఇతర పొరుగు రాష్ట్ర పొరుగు దేశాల్లో ఎవరైతే హిందువులు అణచివేతకు కారణమవుతున్నారో వారికి మన దేశంలో పౌరసత్వం ఇచ్చే దిశగా కూడా ఒక నిర్ణయాత్మకమైన, ఒక చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని నరేంద్ర Modi గారు తీసుకున్నారు. ఇవన్నిటి కూడా ఈ ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రధాన కారణం ఆనాడు వారి ఆలోచన విధానం. ఆ ఆలోచన విధానాన్ని అనుసరించి ఏ ఆశయాల కోసం వారు జీవించారో, ఏ ఆశయం కోసం వారు బలిదానం చేశారో ఈ దేశం గురించి, ఈ దేశ ప్రజల గురించి, దాన్ని కట్టుబడి ఇవాళ వాటిని ఆశయాలను చూపిస్తూ నిజం వాస్తవం రూపంలోకి తీసుకొస్తూ భారతదేశాన్ని ఇవాళ ప్రపంచ దేశాల్లో అతి శక్తివంతమైన దేశాలుగా తీర్చిదిద్దడానికి ప్రధాన కారణం ఆనాడు వారు వేసిన బీజాలే అని మనం అర్థం చేసుకోవాలి. అటువంటి మహనీయుడు, అటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి, విఘ్నత, స్థిత ప్రజ్ఞత, ప్రాప్త కాలజ్ఞత కలిగిన మహానాయకుడు వాళ్ళ దేశానికి వారు ఆనాడు వేసిన బీజాలు, వారు ఆనాడు చూపిన మార్గం నాడు దేశం ఇక్కడ దాకా చేరుకుంది. కానీ విశ్వాసం ఉంది, ఆ ఇక్కడతో ఆగిపోదు, ఈ ప్రయాణం ఇంకా సాగుతుంది. ఈ ప్రయాణం వికసిత భారత్ నిర్మాణం అయ్యేదాకా గతించిన పునర్వైభవం భారత్కి ఏదైతే ఉందో విశ్వగురువుగా మళ్ళీ ప్రపంచం ముందు దేశం ఆవిష్కరించబడుతుంది. దానికి ప్రధాన కారణం డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. వారి వర్ధంతి సందర్భంగా మరొకసారి నేను నివాళులర్పిస్తూ వారి చూపిన మార్గంలో ప్రతి దేశ దేశ ప్రజలు ముందుకెళ్ళాలని, ప్రతి యువకుడు వారి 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 త్యాగం దేనికోసం చేశారనే విషయాన్ని ఆలో అర్థం చేసుకోవాలని, ఈ జాతీయ భావం పెం పెంపొందించుకోవాలని, వ్యక్తిగత స్వార్థం నుంచి బయటకు వచ్చి దేశం అన్నిటికన్నా ముందు, nation first, party next, self last అనే మంత్రం కూడా వారి ఆశయాల నుంచి పుట్టినదే. దీనికి ప్రతి ఒక్కరూ దీన్ని అర్థం చేసుకుని దేశాభివృద్ధిలో జాతీయవాదాన్ని పెంపొందించుకుని దేశాభివృద్ధిలో అడిగేస్తే మన దేశం మనం అందరం కలలు కంటున్నట్టుగా విశ్వగురుగా మళ్ళీ పునర్వైభవాన్ని సాధిస్తుందని.